హాయ్ అండి, ఈరోజు నేను మటన్ కూర చేస్తున్నానండి. గ్రేవీ మటను, ఉల్లిపాయలు, గసగసాలు అండి, ఒక స్పూన్ గసగసాలు, మసాలాలు అన్నీ, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు. ఈ ఉల్లిపాయలు అన్నీ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. జీడిపప్పు కూడానండి, గసగసాలు, జీడిపప్పు కూడానండి, ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకుందాము. పొయ్యి అంటించి బాండి పెట్టానండి, ఆయిల్ వేసాను, గాని నూనె వేసాను. ఆయిల్ వేడవింది. బిర్యానీ ఆకులు రెండు, మసాలా ఆడుకున్నాను కదండి, మసాలా కూడా వేసుకుందాము. మసాలా వేసాను కదా, ఇప్పుడు ఉప్పు అండి సరిపడా, మటన్కి సరిపడా ఉప్పు, అలాగే పసుపు ఒక అర స్పూన్ పసుపు, అలాగే కారం అండి. బాగా ఏగిపోవాలి ఇది. అంటే కారం కొంచెం తక్కువ వేసానండి బాలింతరాలకని. వేగిందండి కొంచెం. ఇప్పుడు మటన్ కూడా వేసేసుకుందాము. శుభ్రం చేసి పెట్టుకున్నాం మటను. ఇది కూడా బాగా ఏగిపోవాలి, వాటర్ అంతా ఇంకిపోవాలండి. అలా ఏం చేసుకోవాలి, ఇంకా దగ్గరికి అవ్వాలండి మనం వాటర్ వేసుకోవాలంటే.
వాటర్ అంతా ఇంకిపోయిందండి మటన్లో వాటర్. ఇలా ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు వాటర్ వేసేసుకుందాము. సిమ్లో పెట్టేసుకుందామండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకొని మెత్తగా అయ్యే వరకు వండుకోవాలి. మూత పెట్టేసుకుందాము. లైట్గా ఉప్పు సరిపోలేదండి, ఉప్పు వేసుకుందాము. ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి, ముక్క మెత్తగా అయిపోయింది, ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయిపోయిందండి matangrevi. కొంచెం కొత్తిమీర, సారీ కరివేపాకు, కొంచెం కొత్తిమీర అండి. కొత్తిమీర పుదీనా కూడా వేసాను, బాగుంటుందని. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. matangrevi రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.